అసలేం జరిగింది?
ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట.
ఆంధ్ర యూనివర్సిటీలోనా?
అవును విజయ్.
సీసీటీవీ చూడొచ్చుగా.
చచ్చింది. మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా, ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్నీ ఆఫ్. ఆ టైంలో ఎవరో లోపలికి జొరబడి ఫైల్ దొంగిలించాడు.
ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి?
ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా, అందులో ఒక రహస్య సొరంగ మార్గం ఉంది విజయ్. అది రావాళ్లది. ఫైల్ దొంగిలించింది రావాళ్ళ రికార్డ్ రూమ్ నుంచి అంట.
రావాళ్ల రికార్డు రూమా?
అవును విజయ్, అందులో పాత మిలిటరీ రహస్యాలున్నాయంట. ఏదో కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు. అవి దొంగిలించడం దేశద్రోహం అంటున్నారు. అంత ముఖ్యమైన ఫైల్ అది. సిబిఐ రా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీక్కుంటున్నారు. ముందు అది టివ్వు, నేను బయలుదేరతాను, లేకపోతే మన దుంప తెచ్చుతారు. వస్తాను విజయ్.
హలో
లాయరమ్మా, ఇక్కడ విచారణ జరుపుతున్నామని చెప్పి అరాచకాలు చేస్తున్నారమ్మా.
రంగమ్మా, రంగమ్మా, మెల్లగా చెప్పండి, ఏమైంది?
నువ్వు త్వరగా రామ్మా. ఈ రోజు మనం పోరాటం చేశాం కదా, విచారణ జరుపుతున్నామని చెప్పి పోలీసు వాళ్ళు మా ఇళ్లలో చొరబడి అన్యాయంగా మా మీద జులుం చేస్తున్నారమ్మా.
మీరు పోలీసులకి ఏమీ చెప్పొద్దు. నేను ఒక 10 నిమిషాల్లో కాల్ చేస్తాను, ఓకే?
హలో,
ఏం జరుగుతుంది విజయ్? ప్రొటెస్ట్ చేసిన వాళ్ళందరినీ పోలీసులు ఇంటికెళ్ళి మరీ బెదిరిస్తున్నారు. What kind of extra judicial nonsense is this?
తప్పు చేసే వాళ్ళకన్నా తప్పు చేసే వాళ్ళకి వకాల్తా పుచ్చుకోవడమే పెద్ద తప్పు. జరిగింది ఏంటో తెలుసుకోకుండా ఊరికే వాగకు. ఎవరిని ఎంక్వైరీ చేయాలి, ఎవరిని చేయకూడదని పోలీసుకు బాగా తెలుసు. మల్లేష్,
ఏంటి విజయ్, ఎందుకు ఆగమన్నావు?
అబ్దుల్ ఎక్కడా?
అబ్దుల్ నమాజ్ చేస్తున్నాడు. ఇది లేడీస్ ఇన్వాల్వ్ అయిన మ్యాటర్ కదా.
సోంబేరదవా. లే, పోరాటంలో తీసిన ఫోటోలన్నీ చూపించు.
విజయ్, వారం రోజుల నుంచి ప్రింట్ చేయడానికి కంటెంట్ లేక అల్లల్లాడిపోతున్నాను.
ఇప్పుడే చూపిస్తానా?
ఇన్సైడ్ న్యూస్ ఏమన్నా ఉంటే చెప్పొచ్చుగా, ఫ్రెష్ గా కంటెంట్ గుద్దేద్దాం.
నైస్ కదన్నా?
సావదబ్బక్రా, పోరాటం జరిగింది కదా, ఆ ఫోటోలు చూపించు.
బాగుందనే.
నెక్స్ట్, నెక్స్ట్. ఇంతేనా?
అంతే అన్న. ఫోకస్ లేని ఫోటోలు కావాలంటే రీసైకిల్ బిన్లో ఉంటాయి.
అదోపెన్ చేయి. Next, next.
ఏంటి దెబ్బ?
సార్, వాళ్ళ అబ్బాయికి బాగాలేదంట, వెళ్ళాలంటున్నారు. సార్ వెళ్ళమన్నారు, వెళ్ళండి.
ఈ 4 ఫోటోలు నాకు పంపించే, ఇవన్నీ బయటికి రాకూడదు.
సరే అన్న, చేసేస్తా.
ఏంటి విజయ్, వచ్చావు, వెతికావు, వెళ్తున్నావు, ఏంటి కదా, ఏంటి కంటెంట్?
నువ్వు అడిగింది కంటెంటేగా, రేపు మార్నింగ్ హెడ్లైన్స్తో వస్తా.
హెడ్లైన్సా?
రే బాబా, ఒక ముఖ్యమైన కేసు.
చెప్పు విజయ్.
ఏపీబీకి రిపోర్ట్ చేయాలి. అమ్మాయి మిస్సింగ్, ఎక్కడున్నా కనిపెట్టాలి. అన్ని కంట్రోల్ రూమ్స్ ఇన్ఫార్మ్ చేయి. పేరు సమీరా, వయసు 30-35 ఉంటుంది. తమ్ముడు బైక్ అటుది. బ్లూ కలర్ చూడదా, గ్రే కలర్ షాల్. రే సిబిఐ వాళ్ళు ఫోన్ చేసినా చేస్తారు.
సిబిఐయా? ఏదో పెద్ద కేసులో ఉంది విజయ్.
అవును, లీడ్ దొరికింది. తుత్తర కొద్దీ ఎవరితో ఏం ఆకు. లొకేషన్ దొరికితే ముందు నాకు చెప్పు, తర్వాత వాళ్ళకి చెప్తూ గాని.
సరేరా.
ఏం బాబాయ్,
క్వార్టర్స్ దాకా వచ్చి ఇంటికి రాలేదేంటి?
సూపర్ మ్యాటర్ ఒకటి దొరికింది.
ఏంటది?
ఇన్ని రోజులు దేశద్రోహికి పుట్టాననిగా అన్నారు, రేపు దేశద్రోహిని పట్టించాననే పేరు రాబోతుంది బాబాయ్. తినేసి పడుకో, పని పోగానే కాల్ చేస్తాను.
Sir, Timothy
Timothy
29/6 sir. Thank you sir.
Hello, 100? మా ఇంటికి ఒక దొంగోడు వచ్చాడు. వెంటనే ఒక పోలీసులు పంపించండి. చూడ్డానికి బండోడ్లా ఉన్నాడు. ఒక 20 పోలీసులు పంపించండి.
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ని మాట్లాడుతున్నాను. ఫోనే చేయలేదా?
పోలీస్ పేరు చెప్పి బెదిరిస్తే భయపడతారనుకున్నాను. పర్వాలేదు, ధైర్యమైన దొంగోడే మీరు.
రేయ్, నేను పోలీసురా.
యూనిఫామే వేసుకోలేదు, నన్నెలా నమ్మమంటారు?
ఇల్రా, అదిగో జీపుని చూసావా?
ఓ, పోలీస్ జీపే దొంగలిచ్చారా?
నమ్మరా? ఎక్కరా మీ అమ్మ?
మా అమ్మను అరెస్ట్ చేయడానికి వచ్చారా?
ఎందుకు మాటను?
లేదు, చాలాసార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు, అందుకే అడిగా.
కాదు, ఊరికే మాట్లాడదామని.
దానికెందుకు మొహాన్ని మంకీలా పెట్టారు, పోండి. మా అమ్మ ఇక్కడ లేదు.
ఇవన్నీ నువ్వు గీసినావా?
అవును.
ఇది మీ అమ్మ ల్యాప్టాప్గా?
అవును.
పాస్వర్డ్ చెప్పు.
పాస్వర్డ్ చెప్పడం కుదరదు, పో.
$@RDR.
మీ అమ్మ చివరిగా నీతో ఎప్పుడు మాట్లాడారు?
ఒక 2 hours అయి ఉంటుంది. కేక్ పంపిస్తాను తిను అని చెప్పింది. నైట్ రాను పొద్దున్నే వస్తాను అని చెప్పింది.
ఎక్కడి నుంచి ఫోన్ చేశారో తెలుసా?
కేక్ షాప్ నుంచే కాల్ చేశారు. మరేంటి బార్బర్ షాప్ నుంచో కాల్ చేస్తారు?
దేనికి రా స్మార్ట్ వాచ్?
మా అమ్మ నేను ఎక్కడున్నానో ట్రాక్ చేయడానికి.
ఈ వాచ్తో మీ అమ్మ ఎక్కడుందో ట్రాక్ చేయగలవా?
దొంగతనం చేయనని ఇందాక చెప్పారు.
నిన్ను అడిగే తీసుకున్నాను కదరా. మీ అమ్మ రాగానే తిరిగి ఇచ్చేస్తాను. జాగ్రత్తగా ఉండు.
డోరు లాకర్ ఇరగొట్టారుగా, ఎలా జాగ్రత్తగా ఉండను?
నమస్కారం సార్.
నమస్తే సార్. ఎందుకు సడన్గా ఇక్కడ బ్యారికేడ్ పెట్టారు?
ఏదో డాక్యుమెంట్ మిస్సింగ్ అండి సార్. 35-40 వయసున్న లేడీస్ ఎవరైనా క్రాస్ అయితే చెక్ చేయమన్నారు సార్. బ్యారికేడ్ తీయమన్నాయా?
మా అమ్మనే వెతుకుతున్నారా?
అదేం లేదు.
నమస్తే సార్.
ఈ లేడీ ఇక్కడికి వచ్చారా?
లేదు సార్, చూడలేదు సార్.
సార్ నేను చూశాను సార్.
ఎప్పుడు?
ఒక 2 hours ముందు చూశాను సార్.
ఎక్కడ?
సార్ ఇక్కడే కూర్చున్నారు సార్. టక్మన్ లేచి వచ్చి ఒక హ్యాంపర్ని ప్యాక్ చేయమన్నారు sir. Yes ma'am.
Can you pack me these hamper?
Take away or delivery ma'am?
Delivery.
అప్పుడు అడ్రస్ చెప్పి క్యాష్ ఇచ్చి ఎవరినో చూసి బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళిపోయారు సార్.
ఓపెన్ చేయండి.
సార్ తాళం చెవి కౌంటర్లో ఉంది సార్.
తీసుకురండి. ఏ ఆగుతాము. ఇంకెవరైనా వచ్చి ఎంక్వైరీ చేశారా?
మమ్మల్ని ఎవరు ఏం అడగలేదు సార్. గవర్నమెంట్ వెహికల్లో నలుగురు వచ్చారు సార్. ఇక్కడ ఉన్న కస్టమర్స్ని ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు సార్.
బండ? ఏ బండి?
సార్ ఏ బండో గుర్తులేదు కానీ ఆ బండికి ముందర 2 కత్తులు ఇలా క్రాస్ చేసినట్టుగా సింబల్ మాత్రం ఉంది sir.
Intelligence department.
Ganesh sir, 8055058065 sir.
Call చేస్తాను.
Okay sir.
Hello,
తన లొకేషన్ కనిపెట్టేశాను. కైలాసగిరిలో ఒక ఐస్ క్రీమ్.
రే జఫా, నేను అక్కడే ఉన్నాను రా. తను అబ్స్కాండ్ అయిపోయింది.
అబ్స్కాండ్ అయిందా? ఆ ఏరియా చుట్టూ బ్యారిగేట్స్ పెట్టి పెరిమీటర్ సెట్ చేశారా? తన అక్కడి నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్.
నాన్న, ఇది చెప్పు, ఈ ఏరియాలో మీ అమ్మకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తెలీదు.
చాక్లెట్ తింటావా?
ఎన్ని చాక్లెట్స్ తినమంటారు? నోరు మొత్తం పుచ్చిపోయింది.
ఐస్ క్రీమ్ తింటావా?
Kuppuswamy, number 5, first main road, Indiranagar.
ఎవరు?
సమీరా తెలుసా మీకు?
మీరెవరు?
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్. సమీరా మీద 124A దేశద్రోహం కేసు పెట్టారు. మీరు ఆవిడకి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే మీ మీద కూడా అదే కేసు పెడతారు.
సెడిషన్ కేసా సార్? ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్.
అది చెప్పాల్సింది మేము. ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు?
ఆ టిమ్మీకి నేనే డాక్టర్. వాడు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు. చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది, కానీ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేసుకొని తీరాలి సమీరా. టిమ్మీకి సార్కాయిడోసిస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది. అది వాడి ఊపిరితిత్తుల్ని అఫెక్ట్ చేసింది. 4 to 5 ఇయర్సే మాక్సిమం, అంతే.
ఇది టిమ్మికి ఎలా వచ్చింది డాక్టర్?
నేను జస్ట్ అనదర్ డాక్టర్ అయి ఉంటే ఎన్విరాన్మెంటల్ కాసెస్, కనిపెట్టలేని వ్యాధి, విధి అని చెప్పేవాడిని. నీ ఫ్యామిలీ ఫ్రెండ్ని కాబట్టి నిజం చెప్తున్నాను. దీనికి కారణం నీళ్లు. ప్లాస్టిక్ బాటిల్స్లో ఉండే నీళ్లు. ఆ వాటర్ బాటిల్ పాతదైపోయినా, దానికి ఎండ తగిలినా బిస్ఫినాల్ ఏ, బీపీఏ అనే కెమికల్ నీళ్లలో కొంచెం కొంచెంగా కలిసిపోతుంది. బీపీఏ కలిసిన నీళ్లని టిమ్మీ తాగడమే దీనికి కారణం.